Hey everyone, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Sharon Stories. ఈ వీక్ వచ్చేసి లాంగ్ వీకెండ్ అనమాట. సమ్మర్ స్టార్ట్ అయిపోయింది అని చెప్పి మేము long road trip plan చేస్తే వర్షం పడుతుంది, ఫుల్ వర్షం పడుతుంది. బట్ ఎవ్వరు మమ్మల్ని ఆపలేరు. మేమైతే వెళ్ళిపోతున్నాము లాంగ్ ట్రిప్కి. ఎక్కడికి వెళ్తున్నాం ఏంటి అనేది వెళ్ళే దారిలో మాట్లాడుకుందాం. ఇది వచ్చేసి 3 day long trip అనమాట. క్లియర్ వాటర్ అని చెప్పి బీసీలో కొంచెం నార్త్ సైడ్కి ఉంటుంది. ఒక 5 hours journey. అక్కడ కొన్ని మంచి బ్యూటిఫుల్ వాటర్ ఫాల్స్ అయితే ఉన్నాయి. వాటిని చూద్దాము అని అయితే ప్లాన్ వేసాము. అక్కడైతే ఎండగానే ఉంది, వర్షం ఏమీ లేదు. ఇక్కడ వాంకోవర్లో చాలా వర్షం పడుతుంది, అందరికీ తెలిసిన విషయమే. సో సర్లే ఏం కాదు అన్నట్టు ముందుకైతే ఒక స్టెప్ ఫార్వర్డ్ అయ్యాము. వెళ్ళే దారిలో మంచి మంచి బ్యూటిఫుల్ సీనిక్ వ్యూస్ కూడా ఉంటాయి, అవన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటా. సో వీడియోని తప్పకుండా ఎండ్ వరకు చూడండి.
సో నా ఫస్ట్ స్టాప్ వచ్చేసి కాఫీ కోసం ఆగామన్నమాట. నేను ఇంట్లోనే పపాయ అండ్ ఏంటిది అది కార్న్ రెండు కలిపి తీసుకొచ్చా బ్రేక్ఫాస్ట్ లాగా చేద్దామని. But still need coffee. So Tim Hortons దగ్గర ఆగి కాఫీ తీసుకున్నాం. ఇప్పుడైతే స్టార్ట్ అయిపోతున్నాము.
వాంకోవర్కి అవుట్స్కర్ట్స్లో ఎక్కడైతే మనకి మౌంటైన్స్ ఇంకా స్టార్ట్ అవుతున్నాయో అసలు ఈ లొకేషన్, ఆ వ్యూ చూస్తుంటే గూగుల్లో సీనిక్ వాల్ పేపర్స్ చూస్తే ఎట్లుంటుందో అట్లున్నాయన్నమాట. చాలా వండర్ఫుల్ ఉంటుంది british columbia.
సో మా ఫస్ట్ స్టాప్ వచ్చేసి మెక్డొనాల్డ్స్ అనమాట. హోప్ అనే ఒక ప్లేస్లో మేము లాస్ట్ ఫ్యూ టైమ్స్ ట్రిప్ వెళ్ళిన ప్రతిసారి మా ఫస్ట్ స్టాప్ వచ్చేసి హోపే ఉంటుంది. మీరు నా ఇంతకుముందు వీడియోస్లో కూడా చూస్తుంటే ఇదే మెక్డొనాల్డ్స్. ఇంతకుముందు బ్రేక్ఫాస్ట్ చేసేవాళ్ళం, ఇప్పుడు ఆల్రెడీ చేసేసాం కాబట్టి జస్ట్ లైక్ వాష్రూమ్స్ యూజ్ చేసుకోవడానికి వస్తున్నాము.
ఇంటి దగ్గరే పపాయ అండ్ కార్న్ అయితే తీసుకొని వచ్చాను బ్రేక్ఫాస్ట్ లాగా, బయట ఎందుకు తినడము అని చెప్పి. సో ఆ హోప్ దగ్గర ఎక్కడైతే వాష్రూమ్స్ యూజ్ చేసుకున్నామో అక్కడే ఆగి తినేస్తున్నాం అనమాట. కానీ ఇక్కడ నేను చూసే ప్రతి ఒక్క వ్యూ మీకు కూడా చూపించాలి అని చెప్పి నేను చాలా కష్టపడుతూ వీడియోస్ తీస్తున్నాను. బట్ చెప్పాలంటే ఎక్కడ ఏ ప్లేస్కి వెళ్ళినా అవే కొండలు, అవే చెట్లు, అవే వ్యూ ఉంటుంది.
సో ప్రెజెంట్ వచ్చేసి మేము హెల్స్ గేట్ అనే ఒక ప్లేస్లో ఉన్నామన్నమాట. మీరు ఇటు చూస్తే ఇదంతా కొండ, అన్ని కొండలు. అమ్మా భయమేస్తుంది, మస్తు స్పీడ్లో వెళ్తున్నాయి వెహికల్స్. హైవే కదా, మేము జస్ట్ పక్కన పుల్ అవుట్ ఏరియా ఉంటది, వెహికల్స్ అక్కడ పార్క్ చేసాం. మీకు కనిపిస్తున్నట్లయితే జస్ట్ ఇక్కడ మనం స్టాప్ చేసుకొని ఇలా విజిట్ చేయొచ్చు. ఒక చిన్న బ్రిడ్జ్ ఉంది, మనం ఆ బ్రిడ్జ్ ఎక్కితే కరెక్ట్ రోడ్డు మధ్యలో ఉంటాము. వెళ్దాము, మస్తు భయం వేస్తుంది. స్టెప్స్ కూడా చూడండి ఎట్లున్నాయో, గ్యాప్స్ ఉన్నాయన్నమాట మధ్యలో. ఫోన్ పడితే ఇంక అంతే సంగతులు, రోడ్డు మీదకి పోవాలి. వా, I loved it. See this.
వెరీ బిగ్ కొండ. రోడ్డు మీద నడుస్తుంటే మస్తు భయం అనిపిస్తుంది. అటువైపు కార్లు పార్క్ చేసి రోడ్డు దాటి ఇటు వస్తే ఇటంతా లోయ కిందకి. నాకు చూడాలంటే కూడా చాలా భయం అనిపిస్తుంది. అక్కడ కింద నుంచి ఒక ట్రైన్ వెళ్తుంది. ఫ్రెండ్స్ అయితే ముందుకు వెళ్ళిపోయారు, నా కోసం అక్కడ వెయిట్ చేస్తున్నారు అనమాట. ఇప్పుడు కిందకి వెళ్తాను, వాళ్ళు మరీ అంత వెయిట్ చేపించడం కూడా బాగోదు కదా. అయితే ఇటు సైడ్ రోడ్డుకి హెల్స్ గేట్ ఎయిర్ ట్రామ్ అని చెప్పి ఉంది కదా, ఇది గండోలా అన్నమాట. ఇది మనము ఎక్కి అటు సైడ్ కొండ మీదకి వెళ్ళొచ్చు. కాకపోతే ఇప్పుడు టెంపరీలీ ఇది క్లోజ్డ్ అని ఉంది. అయినా కానీ తెలిసే వచ్చాం మేము, చూద్దాము అని చెప్పి ఎట్లుంటుందా అని. కొండల మధ్యలో ఒక ప్లేస్ దగ్గర రెస్ట్ ఏరియా అని ఉందన్నమాట. ఆ రెస్ట్ ఏరియాకి వచ్చి మళ్ళీ వాష్రూమ్స్ యూజ్ చేసుకున్నాము. అసలు ఇటు చూసారా, మే వచ్చినా కానీ కొన్ని కొండల మీద ఇంకా స్నో అట్లానే ఉంది పైన ఆన్ టాప్. అండ్ మేము వచ్చే దారిలో ఒకటి అబ్జర్వ్ చేసింది ఏంటి అంటే చాలా వరకు చెట్లన్నీ కాలిపోయి ఉన్నాయి. చూసారా, ల్యాండ్లా మొత్తం ఎండిపోయి చెట్లు గ్రీనరీ అసలు అయితే ఏమీ కనిపించట్లేదు ఇటు సైడ్. ఇప్పుడైతే మేము ప్రెసెంట్ క్యామ్లూప్స్ వెళ్తున్నాము. అక్కడ ఏమన్నా తెలుగు రెస్టారెంట్స్ ఉంటాయా లేదా అనేది చూసి, ఒకవేళ ఉంటే ఇక అక్కడ లంచ్ చేసేసి మళ్ళీ మేము మా డెస్టినేషన్ ప్లేస్కి అయితే స్టార్ట్ అవుతాము. ఇప్పుడు ఇంకొంచెం ముందుకెళ్తే మనం ఫుల్ రెయినీ వెదర్ని మనం ఎక్స్పీరియన్స్ చేస్తాం చూడండి. ఇప్పుడు వచ్చేసరికి ఆల్రెడీ మేము ఎండలోంచి వచ్చామన్నమాట. ఇందాక దాకా ఉబ్బదీస్తుంది అనుకున్నా, చిన్నగా చినుకులు స్టార్ట్ అయ్యాయి. ఇప్పుడు ఫుల్ వర్షం. ఇంకా లోపలికి వెళ్ళే కొద్దీ ఇంకా వర్షం ఉంటది. చూసారా ఎంత చేంజో ఆల్ ఆఫ్ ఎ సడన్. క్యామ్లూప్స్ లో ఫుల్ వర్షం అన్నమాట.
You can listen the sound. Present వచ్చేసి క్యామ్లూప్స్ అయితే రీచ్ అయిపోయాము. ఎక్కడన్నా మంచి ఇండియన్ రెస్టారెంట్ చూసి ఫుడ్ లంచ్ చేసేద్దామని అనుకుని అన్ని వెతికామన్నమాట గూగుల్లో. ఒక రెస్టారెంట్ అయితే ఫైనలైజ్ అయ్యాము. అది వచ్చేసి మద్రాస్ గ్రిల్. కొంచెం రివ్యూస్ బాగున్నాయి అండ్ ఆల్సో ప్రైజెస్ అన్నీ కూడా మంచి రీజనబుల్గా ఉన్నాయి. గూగుల్ మ్యాప్స్లో 3 o'clock or 4 o'clock నుంచి వర్షం స్టార్ట్ అని ఉంది. ఇప్పుడు వచ్చేసి టైం 2:30 అవుతుంది. ఫుల్ వర్షం క్యామ్లూప్స్లో. ఫుల్ వర్షం పడుతుంది. ఇప్పుడే ప్రెసెంట్ మద్రాస్ గ్రిల్ దగ్గరికి అయితే వచ్చేసాము. లోపలికి వెళ్ళి ఏదైనా ఆర్డర్ చేసుకొని తినేద్దాం. ఇందాక వచ్చినప్పుడు ఎంత వర్షం పడుతుంది, ఇప్పుడు చూసారా ఎంత చి నా హెయిర్ ఫుల్ గాలి వస్తుంది, పిచ్చి పిచ్చిగా ఉంది నా హెయిర్ అయితే. సో ఇందాకైతే ఫుల్ ఘోరంగా వర్షం పడుతుంది. ఇగ్నోర్ my hair, గాలికి ఊరికే అటు ఇటు మూవ్ అవుతుంది. ఫుల్ కుమ్మినాము. ఇప్పుడు మా నెక్స్ట్ స్టాప్ వచ్చేసి క్లియర్ వాటర్, అక్కడ బయలుదేరదాం. చూసారా ఎండ కొడుతుంది, it's sunny. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇక్కడ ఒక హౌస్. అట్లాంటి ఇల్లు ఉంటే మాత్రం అసలు భలే ఉంటది. ఎదురుంగా చుట్టూరు మౌంటైన్స్, ఎదురుంగా లేక్, రోజు నేచర్ తోటి మంచిగా టైం స్పెండ్ చేయొచ్చు. సో యూజువల్గా మా ట్రిప్ ఆనవాయితీ ఏంటి అంటే, ఏదన్నా అవసరం అయితే లైక్ ఎగ్స్ are milk అలాంటివి ఏమన్నా ఉంటే వెళ్ళే దారిలో ఒక పెద్ద సిటీలో ఖచ్చితంగా వాల్మార్ట్, సూపర్ స్టోర్ ఇవన్నీ స్టోర్స్ దొరుకుతానే ఉంటాయి మనకి. స్టోర్స్ అన్నీ ఉంటూనే ఉంటాయి. సో ప్రెసెంట్ వచ్చేసి వాల్మార్ట్లో ఎగ్స్, ఆయిల్, ఇంకేం కావాలో చూసుకొని తీసుకుంటాం. అసలు చూసారా అటు సైడ్ ఎంత మబ్బుగుందో. మేబీ అటు సైడ్ వర్షం పడుతూ ఉండొచ్చు. మస్తు చల్లగా వెదర్ అయితే చాలా బాగుంది. వాల్మార్ట్లో వచ్చేసి ఎగ్స్, కప్స్ అండ్ కొన్ని బౌల్స్ తీసుకున్నాం. ఎందుకంటే మ్యాగీ చేసుకుందామని ఫిక్స్ అయ్యామన్నమాట. కాకపోతే మ్యాగీ బౌల్స్లో తింటేనే బాగుంటుంది అని చెప్పి $1కి అట్లా వస్తుంటే బౌల్స్ తీసుకున్నాము. నెక్స్ట్ స్టాప్ వచ్చేసి కెనడియన్ టైర్.
ఇది దేనికి అంటే మా దగ్గర ఒక చిన్న పోర్టబుల్ స్టవ్ ఉంది, దానికి గ్యాస్ మాత్రం ఒకటే ఉంది. ఈరోజు కుక్ చేసుకోవాలి నైట్, రేపు మార్నింగ్ కుక్ చేసుకోవాలి, if possible రేపు ఈవినింగ్ కూడా కుక్ చేసుకోవాలి. కాకపోతే మా దగ్గర ఒకటే గ్యాస్ ఉంది కదా, సో ఇందులో దొరుకుతాయేమోనని వచ్చాము. వాల్మార్ట్లో అయితే లేవు. Let's see దొరుకుతుందో లేదో. అసలు ఇటు చూసారా, ఇక్కడ వరకు భలే ఇటు సైడ్ మొత్తం మబ్బు పట్టేసింది, అటు సైడ్ క్లియర్ స్కై ఉంది. ఆఖరికి ఇవి కూడా దొరుకుతున్నాయి. ఇప్పుడు మనం వచ్చేసి అవుట్డోర్ లివింగ్ సెక్షన్కి వెళ్తున్నాం ఆ గ్యాస్ని ఫైండ్ అవుట్ చేయడానికి. Let's see. Dish washing soap, tampons అంట, ఏదది దొరికాయి. ఇవి కూడా 2 తీసుకున్నాం. నుంచి అయితే షాపింగ్ ఫినిష్ చేసుకొని స్టార్ట్ అయ్యాము క్లియర్ వాటర్కి. ఘోరంగా వర్షం పడుతుంది, కానీ అక్కడికి వెళ్ళే దారిలో మరి ఏమన్నా తగ్గుతుందో లేదో చూడాలి. ఇప్పుడైతే టూ మచ్ రెయిన్ చూడండి. ఫస్ట్ క్యాంపింగ్ సైట్కి అయితే వచ్చాము. ఇక్కడ ఏమన్నా మనకి స్లాట్స్ అవైలబుల్గా ఉన్నాయో లేదో కనుక్కుందాం ఇప్పుడు. సో ఒక క్యాంప్ సైట్ అయితే ఓకే చేసుకున్నాము. ఇప్పుడు మనం ముందు వెళ్తుంది కదా ఆ వెహికల్లో ఇక్కడ వర్క్ చేసే వాళ్ళు అనమాట స్టాఫ్, మాకు మా క్యాంప్ సైట్ చూపిస్తానని చెప్పి తీసుకెళ్తుంది. తనని ఫాలో అవుతున్నాము. ఆల్రెడీ చాలా మంది ఆర్వీ పార్క్లు, టెంట్స్ అన్ని సెటప్ చేసేసుకున్నారు. ఆల్మోస్ట్ ఫుల్ అయిపోయింది క్యాంప్ సైట్స్. మాకు ఎక్కడో లాస్ట్కి ఒకటి ఉంటే అది దొరికింది. ఇప్పుడు అక్కడికే వెళ్తున్నాం. ఫైనల్లీ మన క్యాంప్ సైట్కి అయితే వచ్చేసాము. ఇదే అన్నమాట మనది క్యాంప్ సైట్. ఇందులో ఒక 2-3 వెహికల్స్ వరకు పడతాయి. ఒక క్యాంప్ సైట్ తీసుకుంటే సరిపోతుంది అనమాట. అసలు కాకపోతే వర్షం పడుతుంది, మేమేమో అంత ప్రిపేర్డ్గా రాలేదు. ఈ ప్లేస్లో వర్షం పడదేమో అనుకున్నాం కానీ పడుతుంది. కానీ ఇంతకు ముందు ఊర్లో ఉన్నట్టుగా హెవీ రెయిన్ అయితే కాదనమాట, జస్ట్ చిన్న చిన్న చినుకులే పడుతున్నాయి. సో పర్లేదని చెప్పి మేమైతే ఇక మా క్యాంపింగ్ స్టార్ట్ చేసేసాము. ఫస్ట్ వచ్చేసి ఈ పకోడీ వేసుకున్నాం అనమాట. నా ఫ్రెండ్ ప్రిపేర్ చేసింది, తను తీసుకొచ్చింది. అది మళ్ళీ వెయిట్ చేసుకుని తింటున్నాము. జాకెట్స్ అంబ్రిల్లా పెట్టుకొని ఎట్లా కూర్చున్నామో చూడండి వర్షంలో.
కార్న్ తింటారా ఫ్రెండ్స్?
At the time when the effects of the cannabis people may able to use on their baby's dry and sensitive skin is easy.
Blue. Here, you know.
Nutrafresh Pure is the only diaper with a vitamin C formula to help protect the baby's skin.
You know. Okay.
Plus, it prevents up to 100% they even have store barriers, so check out Proper Skin now.
You know. Oh, +4 ఎత్తాలా? కలర్ చేంజ్ చేస్తామేమో, వేసేద్దాం అనుకున్నా. సో మేము తీసుకున్న క్యాంప్ సైట్ వచ్చేసి ఇదే అన్నమాట. మంచి కార్లు ఇక్కడ పార్క్ చేసేసాము. ఫైర్ మంచిగా మనకు ఒక పిక్నిక్ టేబుల్ ఉంటుంది. ఈ టేబుల్స్ అండ్ చైర్స్ వచ్చేసి మేము తీసుకొని వచ్చాము. అంబ్రెల్లాస్ కూడా ఎంత పర్ఫెక్ట్ ప్లాన్ చేసుకొని వచ్చామంటే వర్షం పడుతుందని తెలిసి అంబ్రెల్లాస్ కూడా పట్టుకొని వచ్చినాం. ఇప్పుడే ఒక రౌండ్ పకోడీ అయితే అయిపోయింది. యాక్చువల్గా $10 అనమాట వుడ్, ఆల్మోస్ట్ అయిపోవచ్చింది. అండ్ ఆఫీస్ వచ్చేసి 8 o'clockకి క్లోజ్ అట. సో అందుకని మళ్ళీ వెళ్ళి వుడ్ కలెక్ట్ చేసుకుందాము, ఇంకొక $10 పెట్టి తీసుకుందామని అనుకుంటున్నాము, నైట్కి సరిపోవాలి అని. So let's go to the office to collect wood. అసలు వర్షంలో క్యాంపింగ్ చేయడం చాలా అంటే చాలా బాగుంది. మంచిగా ఫారెస్ట్ మధ్యలో మంచిగా బర్డ్స్ సౌండ్స్ అన్నీ. టైం వచ్చేసి 7:30 అవుతుంది. స్టిల్ మనకు చూసారా ఎంత వెలుతురుగుందో. మనకి ఇది వచ్చేసి పైన్ గ్రూవ్ క్యాంప్ గ్రౌండ్ అనమాట. ఇందులో మనకి మంచిగా షవర్ రూమ్ అండ్ ఆల్సో మంచిగా హాట్ షవర్ రూమ్స్ ఉన్నాయి. అండ్ వాష్రూమ్స్ కానీ ప్రతి ఒక్కటి చాలా నీట్గా ఉన్నాయి. లాండ్రీ కూడా మనం యూజ్ చేసుకోవచ్చు, ఆ ఆప్షన్ కూడా ఉంది. కాకపోతే హాట్ షవర్స్ యూజ్ చేసుకోవడానికి 4 minutesకి $1 అట. సో కాయిన్స్ ఉన్నాయా అని అడిగారు. కాయిన్స్ లేకపోతే మళ్ళీ మనం కాయిన్స్ కూడా వాళ్ళ దగ్గర తీసుకోవచ్చు. అలా మేమైతే కాయిన్స్ తీసుకొని వచ్చాము. నైట్ స్నానం చేయము, మార్నింగ్ చేద్దామని అనుకుంటున్నాము. ఫ్రెష్గా చేసేసి బయటికి వెళ్ళిపోతే మంచిగా ప్లేసెస్ ఎక్స్ప్లోర్ చేయొచ్చు కదా. See how is it?
So ఇంకా నైట్కి వచ్చేసరికి బన్స్ తెచ్చుకున్నాం అనమాట, పావు బాజీ లాగా చేసుకుందాం అని చెప్పి. ఇది వచ్చేసి ఇన్స్టాంట్ కర్రీ. అదేంటి అంటే ఆ ప్యాకెట్ని హాట్ వాటర్లో ఒక 5 minutes వరకు అట్లా బాయిల్ చేయాలట. చూడండి భలే వచ్చింది, చాలా క్విక్గా అయిపోయింది. ఎవ్రీ టైం మేమైతే కుక్ చేసుకునే వాళ్ళం. లాస్ట్ టైం అయితే కోడిగుడ్డు టమాటా కర్రీ అయితే చేసుకున్నాము. బట్ ఈసారి వర్షం పడుతుంది కదా, అంతసేపు చేయలేమని చెప్పి ఇన్స్టాంట్వి ప్రిఫర్ చేసాము. చూసారా కర్రీ ఎట్లా వచ్చిందో. ఇవి వచ్చేసి నేను వాల్మార్ట్లో తీసుకున్నాను. అరౌండ్ లైక్ $5 అట్లా పడుతుంది అనుకుంటా, ఐడియా లేదు అంతగా. Good morning guys. Morning లేచేసరికి అయితే మొత్తం ఫాగ్, గ్లాసెస్ మొత్తం ఫాగ్ ఉంది చూడండి. అండ్ చాలా చల్లగా ఉంది అండ్ మంచి కాజీ కూడా అనిపించింది.
మార్నింగ్ టైం వచ్చేసి 7:30 అవుతుంది. నేను ఒక్కదాన్నే లేచిన, నా ఫ్రెండ్స్ అందరూ అట్లే పడుకొని ఉన్నారు. యూజువల్గా మేము ఎప్పుడైనా ట్రిప్కి వచ్చాము అంటే బాగా జర్నీ చేసి వస్తాం కదా, అందుకని తొందరగా అయితే లేవము, కొంచెం ఎక్కువసేపే పడుకుంటాం అన్నమాట. నాకే అర్జెంట్ వాష్రూమ్కి వెళ్ళాలని చెప్పి నేను లేవాల్సి వచ్చింది, లేకపోతే నేను కూడా ఇంకొద్దిసేపు ఎక్స్ట్రా పడుకునేదాన్ని. ఎంత బ్యూటిఫుల్గా ఉంది తెలుసా, నేచర్ మధ్యలో అట్లా పడుకోవడము. నైట్ వర్షం పడింది, అసలు కార్ మీద అన్ని టప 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 సౌండ్ వస్తూ ఉంది. చాలా అంటే చాలా బాగుంది, మీరు వినండి sounds. Morning morning bread with peanut butter, fire, and this is our camping site. అబ్బబ్బబ్బా, ఎంత బాగుంది. సో ఇప్పుడు వచ్చేసి మనము క్లియర్ వాటర్కి వచ్చాము. ఫస్ట్ స్టాప్ వచ్చేసి టిమ్ హార్టన్స్కి పోనేస్తున్నాం అనమాట. ఒక చిన్న షాపింగ్ సెంటర్ ఉంది ఇక్కడ, కొన్ని స్టోర్స్ ఉన్నాయి, pizza stores, Tim Hortons and other food related and also shopping related. మనం డైరెక్ట్ టిమ్ హార్టన్స్కి వెళ్ళిపోయి కాఫీ తీసేసుకుందాం. There it is. Coffee తీసేసుకున్నాం. నెక్స్ట్ అయితే మనం హెల్మెకెన్ ఫాల్స్కి వెళ్ళిపోదాము. ఇలా మేము ఇప్పుడు 30 kilometers 26 minutes. First ఇంతకు ముందు వరకు హెల్మెకెన్ ఫాల్స్ అని అనుకున్నాం, కానీ ఇప్పుడు చేంజ్ చేసాం ప్లాన్లో. ఇప్పుడు వచ్చేసి మేము డాసన్ ఫాల్స్కి వెళ్తున్నాం, ఎందుకంటే అది రైట్ సైడ్లోనే ఉంది వెళ్ళే దారిలో. వచ్చేటప్పుడు మళ్ళీ లెఫ్ట్ సైడ్లో ఉంటాం కదా, అటు సైడ్ నుంచి ఇటు మూవ్ అవ్వడం అంటే కష్టమవుతుంది. అండ్ ఆల్సో ఎందుకులే ఇది చూసుకొని వెళ్ళిపోదాము అన్నట్టు ఫస్ట్ అయితే డాసన్ ఫాల్స్కి వెళ్తున్నాము.
సో వెనకాల వే కనిపిస్తుంది కదా, అది వచ్చేసి ఇప్పుడు మనము చిన్న ట్రైల్ అన్నమాట డాసన్ ఫాల్స్ చూడడానికి. టూ మచ్ చలి ఉంది, అస్సలు అంటే అసలు ఎక్స్పెక్ట్ చేయలే ఇంత చలి ఉంటుంది అని. చూడండి, కిందేమో బురద, పైనేమో చెట్లు మంచిగా. మేమేమో ప్యాంట్ వైట్ వేసుకొని వచ్చిన. ఎప్పుడు ఇంతే, ప్రాపర్గా ప్రిపేర్ అవ్వనే అవ్వను నేను. వచ్చేసాం, ఆల్మోస్ట్ వచ్చేసాం. సౌండ్ అయితే మస్తు క్లియర్గా వినిపిస్తుంది. వా, world's great Dawson. చూసారు కదా ఇప్పుడు డాసన్ ఎలా ఉందో. ఇప్పుడు మనం నెక్స్ట్ వచ్చేసి హెల్మెకన్ ఫాల్స్కి వెళ్తున్నాము. పిచ్చి పిచ్చిగా ఆకలేస్తుంది. టైం వచ్చేసి 1:30 అవుతుంది. ఇక్కడైతే అసలు రెస్టారెంట్స్ ఏం లేవు. 1 అవర్ మళ్ళీ బ్యాక్ ట్రావెల్ చేసి వెళ్తే ఆ చిన్న ఊర్లో కొన్ని ప్లేసెస్ ఉన్నాయి, మార్నింగ్ కాఫీ తీసుకునే ప్లేసెస్, అక్కడికి వెళ్ళాలి మళ్ళీ. కాకపోతే అన్నీ ఫినిష్ చేసుకొని ఇటు సైడ్ ఏమేమి ప్లేసెస్ ఉన్నాయి అని చెప్పి చూసేసాక అప్పుడు వెళ్తాము, వెళ్ళినప్పుడు తింటాం. ప్రస్తుతానికైతే నా దగ్గర స్నాక్స్ ఉన్నాయి, లిటిల్ హార్ట్స్, ఇది తింటా ఇప్పుడు. ప్రెసెంట్ వచ్చేసి హెల్మెకన్ ఫాల్స్.
ఎంతసేపు ఇది ట్రయల్? ఎంతసేపు ఇది
ఏంటిది?
Trial?
Just like 5 to 10 minutes that's it.
అసలు ఇది పైన నుంచి చూడడమే అనుకుంటా, కిందకి వెళ్ళడానికి ఉండదు అనుకుంటా.
కిందకి వెళ్ళలేము. సో ఇప్పుడు వచ్చేసి హెల్మెకన్ వాటర్ ఫాల్స్ పార్కింగ్ లాట్ నుంచి చిన్న ట్రైల్ చేసుకుంటూ వ్యూ పాయింట్కి అయితే రీచ్ అవుతాము.
సో ఇప్పుడు మన హెల్మెకన్ ఫాల్స్ కూడా అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి మౌల్స్ ఫాల్స్ అని చెప్పి ఒక ప్లేస్ ఉందన్నమాట వెళ్ళేదారిలో రిటర్న్. సో ఇప్పుడు మనం ఈ మౌంటైన్ మీద నుంచి క్లియర్ వాటర్ అనే విలేజ్కి రిటర్న్ అవుతున్నాము. వెళ్ళేదారిలో మౌల్స్ లేక్ని చూసేసి వెళ్ళిపోదాము.
1
2 3 3.
ఓకేనా? 1 ఇట్లా పెట్టకు, ఓకేనా?
ఆగు,
1
ఆగు. 1 2 3 1 2 3 3 1 2 3
1 2 3.
ఒక్క పర్ఫెక్ట్ షాట్ కోసం మా తిప్పలు చూడండి, ఎన్నిసార్లు ఎగిరామంటే ఇది చాలా తక్కువ, ఇంకా చాలా లాంగ్ ఉందన్నమాట వీడియో. ఆ పర్ఫెక్ట్ షాట్ ఎలా వచ్చిందో చూసేయండి. మౌల్ ఫాల్స్ దగ్గరకు వచ్చేసరికి ఫుల్ వర్షం పడుతుందన్నమాట. అయినా పర్లేదు అని చెప్పి అంబ్రెల్లా తీసుకొని వెళ్దాం అనుకున్నాము. బట్ మేము మౌల్ ఫాల్స్కి వెళ్ళేసరికి 3 అయింది ఈవినింగ్. సో అది వచ్చేసి ఆల్మోస్ట్ 3 to 4 hours పడుతుందట ఆ వ్యూ పాయింట్కి వెళ్ళి మళ్ళీ బ్యాక్కి రావడానికి. మాకు అంత టైం లేదనమాట. అండ్ ఆకలేస్తుంది, పొద్దునుంచి ఏం తినలేదు కదా. అండ్ ఇది చూస్తున్నారా, షూ క్లీన్ చేసుకునేదన్నమాట. యాక్చువల్గా ఏమైందంటే మేము ఇప్పుడు మౌల్స్ లేక్ అని చెప్పి స్టార్ట్ అయ్యాం కదా, ఆ మౌల్స్ లేక్ దగ్గర కొంచెం రిస్కీ అనిపించింది. 3 కిలోమీటర్స్ లోపలికి నడవాలి, 3 కిలోమీటర్స్ బయటికి రావాలి, అంత రిస్క్. అండ్ వర్షం పడుతుంది, బేర్స్ ఉంటాయట. మా దగ్గర ప్రాపర్ రెస్క్యూ కిట్ కూడా ఏమీ లేదు. అందుకని అంత సాహసం చేయకుండా ఆల్రెడీ 4 అయింది, ఇంకేం తినలేదు కదా అని చెప్పి ఈ దీనికైతే వచ్చాము. RR pizza, వీళ్ళ దగ్గర కొంచెం వెరైటీస్ దొరుకుతున్నాయి. ఫుల్ ఆకలి మీద ఉన్నాము. Let's go and have some lunch. పోయాక ఏం చేయాలి ఏంటి అనేది అప్పుడు తిరిగ్గా ఆలోచిద్దాం. ఇదే అనమాట ఇప్పుడు మేము ఆర్డర్ ఇచ్చేసింది. 1+1 ఆఫర్ ఉంది పిజ్జా మీద, and also Caesar salad order చేసుకున్నాము. ఇంకా క్లియర్ వాటర్లో ఏమన్నా ప్లేసెస్ ఉన్నాయా చూద్దాము అని చెప్పి జస్ట్ విలేజ్లో లొకేషన్స్ వెతుకుతుంటే ఇదొక లేక్ కనిపించింది. బట్ అయితే మాకు పార్కింగ్ దొరకలేదన్నమాట. అందుకే కార్లోంచి జస్ట్ అట్లా వ్యూని ఎంజాయ్ చేసాము.
ఇప్పుడు మనం వచ్చేసి pine grove camp ground దగ్గర ఉన్నాము. యాక్చువల్గా ఏమైందంటే క్లియర్ వాటర్లో నేను చాలా క్యాంప్ సైట్స్ చూసామన్నమాట. కానీ కొన్నిటి దగ్గర ప్లేస్ బాగుంటే కొన్నిటి దగ్గర వాష్రూమ్స్ బాగోవు, కొన్నిటి దగ్గర వాష్రూమ్స్ ఉంటే ప్రైవసీ ఉండదు, లేకపోతే కొన్నిటి దగ్గర స్పాట్స్ ఉండవు, అట్లా ఉంది మొత్తం. సో నిన్న ఎక్కడైతే స్టే చేసామో అక్కడే మళ్ళీ ఒకసారి చెక్ చేద్దాము అనుకొని ఇక్కడికి వచ్చాము. నిన్న స్టే చేసిన ప్లేస్కి. ఇక్కడ సైట్స్ ఉన్నాయి, బట్ ఎలా అంటే కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నాం అనమాట. ఇంటికి వెళ్ళిపోదామా, మండే ఉంది రేపు, మండే రోజు రెస్ట్ తీసుకోవచ్చు కదా, ట్యూస్డే రోజు బాక్సెస్ ప్రిపేర్ చేసుకోవాలన్నా ఇంట్లో ఏమన్నా పనులు కానిచ్చుకోవాలన్నా కానీ కొంచెం టైం ఉంటుంది, రిలాక్స్ అవ్వచ్చు. తిరిగి తిరిగి అలసిపోయిన ఫీలింగ్ తోటి ఆఫీస్కి వెళ్ళాలంటే కష్టం అవుతుంది అన్న కన్ఫ్యూజన్ స్టేట్లో ఏం చేయాలో మాకు అర్థం కాక చిట్స్ తీసాము. సో ఓటింగ్ వచ్చేసి నో అని వచ్చింది. మూసుకొని ఇంటికి బయలుదేరుతున్నాం. Now we are heading to Vancouver via Kamloops. See you all in Vancouver.
So క్యామ్లూప్స్కి reach అవుతుంటే క్లియర్ వాటర్ నుంచి అసలు ఇటు వ్యూస్ చూసారా ఎంత బాగున్నాయో. మనకు అక్కడ కనిపించే సిటీ మొత్తం క్యామ్లూప్స్ అనమాట. అదొక వ్యాలీ లాగా అనిపిస్తుంది కదా, ఆ అవతల సైడ్ మౌంటైన్ మీద ఉన్న హౌసెస్ మొత్తం అదంతా కలిపితే ఒక క్యామ్లూప్స్ సిటీ. క్యామ్లూప్స్ నుంచి వాంకోవర్ వెళ్ళే రూట్లో అసలు ఎంత పెద్ద పెద్ద మౌంటైన్స్ ఉన్నాయంటే ఆ మౌంటైన్స్ మీద ఇంకా స్నో ఉంది. మేమే వెళ్ళింది మే ఆర్ జూన్ అట్లా ఆ టైంలో వెళ్ళాము. బట్ అప్పటికి కూడా ఇంకా స్నో పడుతూనే ఉంది. మీ అందరికీ ఈ వీడియో నేను నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే నాకు ఇంకెక్కువ వ్యూస్ వస్తాయి, కొంచెం రీచ్ వెళ్తుందన్నమాట. సో that నాకు కూడా మోటివేషన్ అనిపిస్తుంది ఇంకా ఎక్కువ వీడియోస్ చేయాలి అని చెప్పి. అండ్ చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. Please do subscribe. And నా ఛానల్లో ఇంకా చాలా వీడియోస్ ఉన్నాయి, వాటిని కూడా చూసేయండి. Thanks for watching. Until then, see you all in the next video. Bye.